స్మరణ మాత్రం చేతనే ముక్తి నొసగే క్షేత్రం, కాశీ చిదంబరం తిరువారుల కంటే మిన్నయని భక్తులు విశ్వసించే క్షేత్రం, శివాగ్ని చేత విశ్వకర్మచే నిర్మింపబడిన క్షేత్రం, శివుడు అగ్ని రూపంలో జ్యోతిర్లింగమై వెలసిన క్షేత్రం అరుణాచల క్షేత్రం. ఈ అరుణాచల క్షేత్ర విశేషాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. హైదరాబాద్ నుంచి అరుణాచలం సుమారుగా 700 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. షాద్నగర్, మహబూబ్ నగర్, కర్నూలు అటు నుంచి నంద్యాల మీదుగా కడప చేరుకొని రాయచోటి, చిత్తూరు నుంచి మనం తిరువణ్ణామలై చేరుకోవచ్చు. అరుణాచలం, అరుణ అనగా ఎర్రని, అచలం అంటే కొండ, ఎర్రని కొండ అని తాత్పర్యం. అరుణాచలం లేదా అన్నమలై తమిళనాడు రాష్ట్రంలో ఉంది. అరుణాచలం పంచభూత లింగ క్షేత్రాల్లో ఒకటి. దక్షిణ భారతంలో వెలిసిన పంచలింగ క్షేత్రాలలో అగ్నిభూతమునకిది ప్రతీక. పంచభూతాలలోని అగ్నికి ఇక్కడ ఉన్న లింగం ప్రతిరూపం, అగ్నిలింగంగా పేర్కొంటారు. అరుణాచలం పరమేశ్వరుని జ్యోతిర్లింగ స్వరూపం కావటం వలన దీని చుట్టూ గిరి ప్రదక్షిణం చేయటం సాక్షాత్తు శివునికి ప్రదక్షిణం చేసినట్టు భక్తులు విశ్వసిస్తారు. రమణ మహర్షి ఆశ్రమం ఇక్కడే ఉంది. రమణ మహర్షి దీని ప్రాముఖ్యాన్ని పదే పదే ఉద్ఘోషించి ఉన్నారు. పాదాచారులై శివస్మరణ గావిస్తూ ప్రదక్షిణ చేసేవారికి మహాపుణ్యం సిద్ధిస్తుందని మహాత్ముల వచనం. అందుచేతనే ఇక్కడ నిత్యం అన్ని వేళలా ఎంతోమంది గిరి ప్రదక్షిణం చేస్తూ ఉంటారు. గిరిపైన గల మహా ఔషధి ప్రభావం వల్ల శరీరానికి, శివస్మరణ వల్ల మనసుకు, శివానుగ్రహం వల్ల ఆధ్యాత్మిక జీవనానికి స్వస్థత చేకూరుతుందని భక్తుల నమ్మకం. అరుణాచలంలో గిరి ప్రదక్షిణ మొత్తం 14 కిలోమీటర్లు ఉంటుంది. అందులో దారిలో వచ్చే మొత్తం 8 లింగాలను మనం దర్శించుకుంటూ వెళ్ళాలి. అరుణాచలం గిరి ప్రదక్షిణ మహోన్నత ఫలితాలను ఇస్తుంది.
అరుణాచలంలో గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు తీసుకోవాల్సిన ముఖ్యమైన జాగ్రత్తలు ఏంటంటే, గిరి ప్రదక్షిణం చెప్పులు లేకుండా చేయాలి. ఉదయం పూట గిరి ప్రదక్షిణ చేయడం చాలా కష్టం. 9 లోపు ముగించడం మంచిది. ఎక్కువగా గిరి ప్రదక్షిణ పౌర్ణమి రోజు ఎక్కువ మంది చేస్తారు. గిరి ప్రదక్షిణలో నేర్ శివాలయం అని ఉంది. దానికి అర్థం శిఖరానికి ఎదురుగా ఉన్న ఆలయం అని అర్థం. నిత్యానంద స్వామి ఆశ్రమం పక్కనే భక్త కన్నప్ప ఆలయం ఉంటుంది. అరుణాచల గిరి ప్రదక్షిణలో తప్పనిసరిగా ఆది అన్నమలై దేవాలయం తప్పకుండా సందర్శించాలి. ఎంత త్వరగా గిరి ప్రదక్షిణ పూర్తి చేశాం అన్నది కాకుండా నిండు గర్భిణి వలె నిదానంగా అరుణాచల నామస్మరణ చేస్తూ గిరి ప్రదక్షిణ చేయాలి. గిరి ప్రదక్షిణలో ప్రతి దేవాలయం వద్ద విభూతి ప్రసాదంగా ఇస్తారు. అది తప్పకుండా తీసుకోవాలి. గిరి ప్రదక్షిణ కేవలం మనకు ఎడమవైపున మాత్రమే చేయాలి. ఎందుకంటే కుడివైపు దేవతలు సిద్ధులు అదృశ్య రూపంలో గిరికి ప్రదక్షిణ చేస్తుంటారని ప్రసిద్ధి. కాబట్టి మనం వారికి ఎదురుగా వెళ్ళకూడదు. అరుణాచలంలో గిరి ప్రదక్షిణ పూర్తి అయిన తర్వాత తూర్పు రాజగోపురం ద్వారా మనం ఆలయంలోకి ప్రవేశించాల్సి ఉంటుంది. ఈ తూర్పు రాజగోపురం అతి విశాలమైన, అతి పొడవైన రాజగోపురం. దీనికి ప్రత్యేక విశేషాలు కూడా ఉన్నాయి. అత్యంత సుందరమైన శిల్పాలు ఈ రాజగోపురం పైన మనం చూడవచ్చు. 9వ శతాబ్దంలో నిర్మించిన ఈ తూర్పు రాజగోపురం 220 ఫీట్లు ఉంటుంది. ఈ రాజగోపురాన్ని చూసినప్పుడు ఆనాటి ఇంజనీర్ల యొక్క గొప్పతనం మనకు అవగతమవుతుంది. పౌర్ణమి రోజున గిరి ప్రదక్షిణం కోసం వచ్చే భక్తులతో ఈ అరుణాచలగిరి మొత్తం జనసంద్రాన్ని తలపిస్తుంది. అరుణాచల గిరి ప్రదక్షిణలో మనం దర్శించుకోవాల్సిన లింగాలు ఇంద్రలింగం, రెండవది agnilingam, మూడవది యమలింగం, నాలుగవది నైరుతిలింగం, ఐదవది వరుణలింగం, ఆరవది వాయులింగం, అలాగే ఏడవది కుబేరలింగం, ఎనిమిదవది ఈశాన్యలింగం. అరుణాచల ఆలయం పంచభూత స్థలం. అందులో కాంచీపురం ఏకాంబరేశ్వర ఆలయం పృథ్వీలింగం, తిరువానాకైవల్ అంటే జంబుకేశ్వర ఆలయం జలలింగం, తిరువణ్ణామలై అరుణాచలేశ్వరాలయం agnilingam, కాళహస్తిలో శ్రీకాళహస్తీశ్వరాలయం వాయులింగానికి ప్రతీక, అలాగే చివరిది నటరాజ ఆలయం ఆకాశలింగానికి ప్రతీక.
అరుణాచల ఆలయ చరిత్రపై అనేక కథలు ప్రచారంలో ఉన్నాయి. అందులో ముఖ్యమైనది బ్రహ్మ విష్ణువులకు మధ్య వారి బలాల మధ్య గురించి జరిగిన గొడవ. దీన్ని పరిష్కరించడానికి శివుడు అంచులు లేకుండా ఒక భారీ మెరుస్తున్న జ్వాలారూపాన్ని తీసుకున్నాడు. శివుడు బ్రహ్మ విష్ణువులతో ఈ జ్వాల యొక్క ఆది అంతాలను కనుగొనాలని చెప్పాడు. అప్పుడు బ్రహ్మదేవుడు హంసరూపం ధరించి జ్వాల యొక్క పైభాగం వైపు ప్రయాణించడం ప్రారంభించాడు. అలాగే విష్ణువు అంతర్భాగం వైపు ప్రయాణించడం ప్రారంభించాడు వరాహ రూపాన్ని ధరించి. విష్ణువు వరాహ రూపంలో భూమి అంతర్భాగం వైపు ప్రయాణించడం ప్రారంభించడంతో అతని శక్తి హరించుకుపోయింది. సవాలును విరమించుకున్నాడు. కానీ బ్రహ్మదేవుడు పైభాగం వైపు ప్రయాణించడంలో అతనికి ఒక కేతకి పుష్పం దొరికింది. అతను కూడా మంట యొక్క మొత్తం పొడవును అన్వేషించడంలో విఫలమయ్యాడు. కాబట్టి అతను కేతకి పుష్పాన్ని శివునికి అబద్ధం చెప్పమని అభ్యర్థించాడు. వారి తగువును తీర్చడానికి జ్వాలారూపంలో ప్రత్యక్షమైన శివుడు కేతకి పుష్పంతో అబద్ధం చెప్పించినందుకు బ్రహ్మదేవుణ్ణి శపిస్తాడు, భూలోకంలో ఎలాంటి ఆలయము పూజలు నీకు ఉండవని. ఈ విధంగా జ్వాలారూపంలో వెలసిన శివుడే ఆ శివుడి క్షేత్రమే అరుణాచల క్షేత్రమని ప్రసిద్ధి. ఆ రోజునే శివరాత్రిగా భక్తులు జరుపుకుంటారు. ఈ ఆలయాన్ని చోళరాజ్యానికి చెందిన విజయాల చోళన్ అనే రాజు నిర్మించాడు. మహాబలేశ్వరంలో ఆలయంతో పాటు అరుణాచల ఆలయం చోళుల కళాత్మక నైపుణ్యాన్ని పోలి ఉంటుంది. ఈ ఆలయంలోని భారీ గోపురాలు ఎంతగానో ఆకట్టుకుంటాయి. ఆలయానికి నాలుగు వైపులా నాలుగు గోపురాలు కనిపిస్తాయి. అరుణాచలం దేవాలయం నాలుగు వైపులా అతిపెద్ద గోపురాలుంటాయి. అందులో ఉత్తర గోపురం పూర్తి చేసిన కారణ జన్మురాలు అమ్మాని అమ్మాల్, అమ్మాని అమ్మన్. శ్రీ వల్లాల మహారాజు గారి ద్వారా ప్రారంభం చేయబడి అసంపూర్తిగా ఉన్న ఉత్తర రాజగోపురాన్ని పూర్తి చేయడమే తన కర్తవ్యంగా భావించి అరుణాచలం వచ్చి జోలిపట్టి యాచించి ఉత్తర గోపురాన్ని పూర్తి చేసింది అమ్మ. గోపురం చివరి దశలో పైకం లేనప్పుడు సర్వేశ్వరుడే ఆమెకు విభూతిని మంత్రించి ఇవ్వు, అదే వారికి పైకంగా మారి పని పూర్తి అవుతుందని స్వప్నంలో ఆదేశమిస్తారు. ఇలా ఈశ్వర ప్రేరణతో అనుగ్రహంతో ఆ గోపురాన్ని పూర్తి చేసింది ఈ అమ్మ. తనకు సాయం చేసేందుకు ముందుకు రాని వారి వద్ద ఎంత డబ్బు ఉందో చెప్పి వారికి కళ్ళు తెరిపించిందే అమ్మాని. అలా ఉత్తర రాజగోపురం ఇప్పుడు అమ్మాని అమ్మాల్ గోపురంగా పిలువబడుతూ ఉంది. అమ్మాని ఈ కార్యం పూర్తి అయ్యాక జీవసమాధి ప్రవేశం చేసింది. ఈ తల్లి అధిష్టాన మందిరం ఈశాన్యలింగం దగ్గర ఈశాన్య దేవకుల మఠం పక్కనే ఉంటుంది. ఆలయ గోపుర శిలలపైన ఆ గోపురానికి సంబంధించిన సమాచారాన్ని మనం అక్కడి స్థానిక భాషలో లిపిలో చూడవచ్చు.
ఇప్పుడు మనం చూస్తున్నది అరుణాచలం ఆలయంలోని అంతర్భాగం. బయట ఎంత చలిగా ఉన్నా లోపల మాత్రం మనకు చెమట వస్తుంది. ఎందుకంటే ఇక్కడ శివుడు అగ్ని రూపంలో వెలిసి ఉన్నాడు. ఆ యొక్క అనుభూతి మనకు ఈ ఆలయంలో ప్రవేశించగానే కలుగుతుంది. చిదంబరాన్ని దర్శించిన, కాశీలో ఈ లోకాన్ని విడిచిపెట్టిన, తిరువారూరులో జన్మించిన, అరుణాచలాన్ని ఉచ్చరించిన ముక్తిని పొందవచ్చు. అరుణాచల శివ అని ఉచ్చరించినంత మాత్రాన్నే ముక్తిని ప్రసాదించే శివుడు అరుణాచలేశ్వరుడు. దర్శించి పునీతులవ్వండి.
Audio Jungle.